తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగా సాగిరి. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక యుందుమని చెప్పిరి. ఇక్కడ విధవరాండ్లు విధవరాండ్లను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగుకొన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పన్నెండు మందిని శిష్యులందరినీ కూడా ఆ యొక్క సమూహం అంతని కూడా పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తమాని. ప్రభు పరిచర్య చేస్తున్నప్పుడు మనకు లోకపరంగా అనేకమైన సమస్యలు ఎదుర్కోవచ్చు, అనేకమైనటువంటి ఎరుకులు మనకు ఎదుర్కోవచ్చు. ఏది మనము మాట్లాడాలో ఏది మనము మాట్లాడకూడదో మనకు తెలియకపోవచ్చు. వాక్య పరిచర్య చేస్తున్నటువంటి నీకు అడ్డంకులు అనేటివి ఏర్పడవచ్చు. కానీ ఆ అడ్డంకులను అంటే ఇక్కడ వాక్యం ద్వారా వీరు మాట్లాడుతున్నారు అపోస్తులు, ఇక్కడ దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తమా అని. అయితే ఈ ఆలోచన ఎప్పుడైతే వారిలో వచ్చిందో, కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము అంటున్నాడు. ఇక్కడ వాక్యము వీరి ఆటంక వాక్యానికి ఆటంకము కలగకుండా, సువార్తకు ఆటంకము కలగకుండా మరి ఒక ఏడుగురిని ఇక్కడ వారు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వారిని మేము నియమింతమని నియమించుతూ నియమింతుమని ఇక్కడ వారు మాట్లాడుతున్నారు. ఇక్కడ హెబ్రీ ఇక విధవరాళ్ళు హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుక్కున్నప్పుడు దేవుని యొక్క బోధన మేము మాని ఇక్కడ ఆహారము పంచుట యుక్తము కాదని ఎంచి వీరు తిరిగి ఆ పని కొరకు వేరే వారిని నియమించి వారు మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక యుందుమని చెప్పిరి. వారు వాక్య పరిచర్యలో ప్రార్థనలో వాడు ఈ వారు ఎడతెగక ఎందురని అక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు, వాక్యమైన దేవుడు. కనుక మనము కూడా అంటే ఎవరిని ఏ పనికి నియమించాలన్నటువంటి ఆలోచన కలిగి మనము సువార్తను ముందుకు తీసుకెళ్ళాలి. సమస్యల గురించి ఎవరు మాట్లాడాలి, సువార్త ఎవరు చేయాలి, ప్రార్థన ఎవరు చేయాలన్నటువంటి ఆలోచన కలిగి మంచి జ్ఞానముతోనూ నిండుకున్నటువంటి మంచి మనుషులను మనము ఏర్పాటు చేసుకొని సువార్తను ముందుకు తీసుకెళ్ళేటువంటి వారంగా ఉండాలి. వాక్యము నాటి కాలం నుంచి నేటి కాలంలో మన మధ్య ఉంటుంది. కనుక వాక్యానుసారంగా మనందరము జీవింతుము గాక. ఆమేన్.